Hi, welcome to hashtag U. నేను మనోజ్. దేశంలో ఇప్పటికే చాలా సర్వేలు వచ్చాయి, చాలా రిపోర్ట్లు వస్తున్నాయి. సో కొన్ని రిపోర్ట్లు Congress గెలుస్తుందని, ఎన్డీఏ కూటమి గెలుస్తుందని, కొన్ని రిపోర్ట్లు ఇండియా కూటమి పక్కా అధికారంలోకి వస్తున్నాయి. సో ఫేజ్ సెవెన్ ఎలక్షన్స్ కూడా మరికొద్ది గంటల్లో ఉన్నాయి. సో దేశమంతా ఎవరు పిఎం, ఏ పార్టీ తరపున పిఎం అవుతారని ఇప్పుడు ఉత్కంఠ కొనసాగుతుంది. సో ఇలాంటి నేపథ్యంలో బిజినెస్ మ్యాన్లు అందరూ కలిసి ఒక చిన్న సర్వేని ఎక్స్క్లూజివ్ గా హ్యాష్ ట్యాగ్ ఇచ్చారు. సో ఆ రిపోర్ట్ పై ఎవరికి ఎన్ని సీట్లు ఇచ్చింది, పిఎం అయ్యేది ఎవరు, అలాంటి విషయాలు మనం తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, మీ విలువైన అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి. సో ఈ బిజినెస్ మ్యాన్ సర్వేపై మనతో మాట్లాడడానికి హ్యాష్ ట్యాగ్ యూనిట్ ఎడిటర్ రాజేష్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడు. నమస్కారం.
నమస్తే మనోజ్.
ఏంటి బిజినెస్ మ్యాన్ సర్వే అంటే ఎవరికి పాజిటివ్ గా ఉందంటారు ఓవరాల్ గా అసలు?
సో యాక్చువల్గా దేశవ్యాప్తంగా ఒక రకమైనటువంటి ఉత్కంఠ, హై వోల్టేజ్ ఒక పాలిటిక్స్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే మోదీయా లేదంటే కనుక ఇటువైపు ఇండియా కూటమిదా అధికారం అనే చర్చ పెద్ద ఎత్తున ఉంది, అనేక విశ్లేషణలు వస్తున్నాయి.
అవును,
సో ఇట్లాంటి సందర్భాల్లో ఐదు వందల నలభై మూడు స్థానాల్లో ఇవాళ ఒక రకమైనటువంటి ఉత్కంఠ ఉన్నటువంటి నేపథ్యంలో మ్యాజిక్ ఫిగర్ ఎవరికి వస్తుందనే ఒక చర్చ ఉంది. Two seventy two magic figure.
Two seventy.
అయితే ఇవాళ ప్రధానంగా ఏంటంటే two seventy two magic figure అనేది బీజేపీ ఇప్పటికే అబ్కి బార్ చార్ సౌ కి బార్ అంటే మ్యాజిక్ ఫిగర్ వదిలేసి దానికంటే నూట ముప్పై స్థానాలు అధికంగా అధికంగా వేసుకొని నాలుగు వందలు ఇండివిజువల్ గా వస్తామనే ఒక అంచనా బీజేపీ చెప్తుంది.
అవును,
కానీ ఓవైపు ఇటు ఇండియా కూటమి తీసుకుంటే ఇండియా కూటమి ఇప్పటికే వాళ్ళు కూడా స్పష్టంగా చెప్తున్నారు, జరిగినటువంటి ఆరు ఫేజ్ ఎన్నికల్లో మూడు వందల స్థానాలు దాటిపోయామనే ఒక అంచనా, ఒక కాన్ఫిడెన్స్ వీళ్ళలో కూడా కనిపిస్తుంది. కానీ ఇవాళ బీజేపీలో కూడా తెలియనటువంటి ఒక ఆందోళన, తెలియనటువంటి ఒక భయం, ఓటమి భయం అని అనుకోవాలి. ఖచ్చితంగా కూడా ధీటుగా మాకు పోటీ ఇచ్చింది ఇండియా కూటమి అనే చర్చలు ఉన్నాయి. గత ఎన్నికల్లో పోలిస్తే కూడా ఈసారి కొంత యునైటెడ్ గా ఒక ఫోర్స్ లాగా ఎదిగింది ఇండియా కూటమి. సో ఇప్పుడు
ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ వన్ సైడ్ అనే ఒక మాట వినిపించింది, అది నేషనల్ మీడియా కానీ రీజనల్ మీడియా కానీ.
అవును ఇప్పుడు ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
కానీ ఇప్పుడు అలాంటి యా
ఇప్పుడు కొంత డిఫరెంట్ వాతావరణం, పొలిటికల్ గా అందరూ యునైటెడ్ గా, అంటే ఇండివిజువల్ గా రాష్ట్రాల్లో కొంత విపరీ అంటే సపరేట్ సపరేట్ గా పోటీ చేసినా కూటమిలో అయితే మాత్రం యునైటెడ్ ఫ్రంట్ లాగా ముందుకు వస్తున్నటువంటి సందర్భాలు ఇండియా కూటమిలో ఉన్నాయి. ఇంకో ఆ యూనిటీ ఉంది కాబట్టి వాళ్ళు ప్రధానంగా ఎవరికి మెజారిటీ అనేది కొంత చర్చ. కానీ ఇవాళ చాలా మందికి ఏంటంటే తెలియనటువంటి ఒక అంటే ఒక నమ్మకం ఏంటంటే ఎటు తిరిగైనా మోడీ తిమ్మిని బొమ్మిని చేసి లేకుంటే ఏదైనా చేయగలడు మోడీ, అది ఖచ్చితంగా మోడీ ఉంటే ఏదో అయిపోతుంది అనే ఒక భ్రమల్లో కొంతమంది బతుకుతున్నారు.
ఎగ్జాక్ట్
వాళ్ళందరికీ ఏంటంటే అట్లాంటి భ్రమల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే ఆ వాళ్ళు భ్రమలోనే ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ప్రజలు ప్రజలు వేసే ఓట్లు చాలా విలువైంది, చాలా తెలివిగా ఓటేస్తారు ఓటర్, చాలా తెలివైన వాళ్ళు. వాస్తవానికి కూడా ఈసారి ఎన్నిక చాలా భిన్నంగా జరుగుతుందని అర్థం చేసుకోవాలి. మోదీకి వ్యతిరేకంగా జాతీయ స్థాయిలో ఒకవైపు నార్త్ కానీ సౌత్ కానీ అటు సౌత్ ఈస్ట్ కానీ ఇట్లా అనేక ప్రాంతాల్లో కొంత వ్యతిరేక పవనాలు, వ్యతిరేక గాలులు బలంగా వీస్తున్నాయి.
అక్కడ మో మోడీకి ఏదైతే బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఓటింగ్ శాతం కూడా తక్కువ నమోదైంది.
అవును, ఎక్కడైతే బీజేపీ పీక్స్ లో ఉందో అక్కడ కూడా కొంత ఇవాళ పోలింగ్ పర్సంటేజ్ చాలా తగ్గినటువంటి నేపథ్యంలో కొంత ఎంత ఎంత మేర వ్యతిరేకత ఉంది స్థానికంగా అక్కడక్కడ ఆయా ప్రాంతాలను కూడా అర్థం చేసుకోవాలి.
దాన్ని ఎలా చూసుకోవచ్చు అంటారు? యా తగ్గింది.
సో ఇవాళ మన దగ్గర ఉన్నటువంటి రిపోర్ట్ ఏంటంటే ఎక్స్క్లూజివ్ గా వ్యాపారవేత్తలు, అంటే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు బీజేపీ అంటేనే వ్యాపారవేత్తల పార్టీ అనేది కూడా ఒక పేరు, ఎందుకంటే కార్పొరేట్ పార్టీ బీజేపీ అంటూ ఉంటారు సహజంగా.
అవును అవును
సో అట్లాంటి వ్యాపారవేత్తల్లో కూడా బీజేపీకి నెగిటివ్ ఉందా పాజిటివ్ ఉందా అనేది ఒకటి ఒక ఒక చర్చ ఉంది ఎప్పటి నుంచో. మరొక ఏంటంటే కార్పొరేట్లకే కొంత మోడీ కొమ్ము కాస్తున్నాడు అనే ఒక చర్చ కూడా బలంగా ఇవాళ ప్రతిపక్షాల నుంచి ఆ మాట వినిపిస్తోంది, ప్రజల నుంచి వినిపిస్తోంది.
అవును
కేవలం అదానీ అంబానీలు కొంతమందే బాగుపడ్డారనే ఒక చర్చ ఉంది. పెద్ద ఎత్తున పోర్ట్లు కానీ లేకుంటే అనేక కాంట్రాక్ట్లు కూడా కట్టబెట్టారు మోడీ. ఈవెన్ డిఫెన్స్ రంగంలో కూడా ఇవాళ ప్రైవేట్ కాంట్రాక్ట్లు ఇచ్చినటువంటి చరిత్ర ఎవరిదైనా ఉందంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీదే. దాని మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత కూడా వినిపిస్తోంది. కానీ ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవానికి కూడా ఇండస్ట్రియలిస్టులు జాతీయ స్థాయిలో ఇచ్చినటువంటి వాళ్ళు చేసినటువంటి సర్వే వాళ్ళు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం దాదాపుగా పదహారు వందల శాంపుల్స్ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూడా సేకరించారు జాతీయ స్థాయిలో అనేది రిపోర్టు వాళ్ళు చెప్తున్నారు. రిపోర్ట్ మనం ఓపెన్ చేసి చదివి నేను మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
యా
కాకపోతే ఏంటంటే ఆ రిపోర్ట్లో ఏముందంటే Rahul Gandhi or Congress party individual గా ఎన్ని సీట్లు రాగలదు అంటే కాంగ్రెస్ ఎన్ని సీట్లు ఎడ్జ్కి వెళ్ళే అవకాశం ఉంది, మోదీకి బీజేపీకి ఎంత ఎన్ని సీట్ల వరకు వెళ్ళే అవకాశం ఉంది అనేది ప్రధానంగా వాళ్ళు చెప్పారు. అందుకనే మనం దీన్ని కింగ్ మేకర్ ఎవరు అని చెప్తున్నాం.
యా అవును
సో ఇప్పుడు జాతీయ స్థాయిలో ప్రధాని అవడానికి లేకుంటే అధికారాన్ని ఫామ్ చేయడానికి కూడా కింగ్ మేకర్ ఎవరు అనేది చర్చ. సో ఇక్కడ ఉన్నటువంటి ఇప్పటికే ఉన్నటువంటి విశ్లేషణ చర్చలు ఏంటంటే రెండు వందల యాభై సీట్లు ఎన్డీఏ కూటమికి ఎన్డీఏ కూటమికి దాటే అవకాశాలు లేవు, మోడీ రెండు వందల యాభై దగ్గర ఆగిపోతాడని చర్చ. కానీ ఇవాళ మోడీ మూడోసారి ప్రధాని కావాలంటే ఆయన మెజారిటీ సీట్లు స్వతహాగా బీజేపీ తెచ్చుకుంటేనే కొంత ఇతర పార్టీలు కూడా వీళ్ళకి సపోర్ట్ చేసే అవకాశాలు ఉంటుందని కూడా ఇంకొక ఒక అనాలిసిస్.
అవును
సో ఇవాళ మోదీ మెజారిటీగా ఎన్ని అంటే ఎంత నెంబర్ దగ్గర ఆగిపోతాడు అనేది ప్రధానంగా ఇవాళ ఉన్నటువంటి ఒక కీన్ అబ్జర్వేషన్ అనమాట, అంటే ఒక రకమైనటువంటి అనాలిసిస్. సో ఇట్లాంటి డౌట్లు ఉన్నటువంటి సందర్భంగా మరి మోడీ నెంబర్ ఎంత, రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ నెంబర్ ఎంత? సహజంగానే ఇవాళ రాహుల్ని ప్రధాని చేయాలనే చర్చ కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ గా చాలా మంది ఒక రకమైనటువంటి గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్ కార్యకర్త నుంచి టాప్ లీడర్ సోనియా గాంధీ వరకు కూడా ప్రతి ఒక్కరు ఖర్గే స్థాయి నుంచి అందరూ కూడా రాహులే ప్రధాని అనే ఒక పోట్రే వచ్చేసింది ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో. ప్రజలు కూడా మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ ఎన్నికలు చూస్తున్నారు. మరోవైపు ప్రజాస్వామ్యము తర్వాత కాపాడాలంటే కూడా ఖచ్చితంగా మోడీని దిగిపోవాలనే ఒక నినాదం ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళారు. కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే ఇండస్ట్రియలిస్టులకి ఒక కొమ్ము కాస్తున్నారని ప్రధాని మోదీ మీద ఉన్నటువంటి ఒక ఒక ఇమేజ్ కారణంగా ఇండస్ట్రియలిస్టుల్లో కూడా ఎట్లా ఉంది పరిస్థితి అనేది కూడా మనం అబ్జర్వ్ చేయాలి.
అవును
వాస్తవానికి కూడా మన దగ్గర ఉన్నటువంటి అంటే మన దగ్గర ఉన్నటువంటి వ్యాపారవేత్తలకు ఏం ఒరిగింది బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనుక మనం చూస్తే వాస్తవానికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అంటే మొన్న ప్రభుత్వం లాస్ట్ ఏర్పడిన ఈ పదేళ్ల కాలంలో గడిచినటువంటి కాలంలో దాదాపుగా మోదీ ఇచ్చినటువంటి హామీలు దాదాపుగా మూడు వందల నలభై ఆరు హామీల కింద మనకు ఒక ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ చెప్తోంది.
ఓవర్ ఓవరాల్గా
మనం మనం are and D చేస్తే ఈ are and డిలో మూడు వందల నలభై ఆరు హామీలకు గాను, ఇది రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టోలో బీజేపీలో పెట్టినటువంటి హామీలు ఇవి, కొత్తగా రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినవి కాదు, అప్పుడు కూడా కాదు. పద్నాలుగులో మోడీ మీద పెద్ద ఎత్తున ఒక వేవ్ ఉండింది. ఆయన గుజరాత్లో చాలా అభివృద్ధి చేశారు, గుజరాత్ ని నెంబర్ వన్ రోల్ మోడల్ గా తీర్చిదిద్దారు.
అవును, అభివృద్ధి కార్యక్రమాలు అవి చేశారు.
సో దేశాన్ని కూడా గుజరాత్ మోడల్ గా చేయాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోదీ ప్రధాని అవ్వాలనే నినాదంతో రెండు వేల పద్నాలుగు ఎన్నికలను జరిగినాయి.
అవును,
సో ఇప్పుడు ఆ మూడు వందల నలభై ఆరు హామీల్లో మీరు ఈ ఫిగర్ చెప్తే వాస్తవానికి కూడా షాక్ అవ్వాల్సిందే, కేవలం నెరవేరింది నూట పదిహేడు మాత్రమే మూడు వందల నలభై ఆరులో.
నూట పదిహేడు మాత్రమే
ఇది ఓన్లీ ఈ హామీలు ఇండస్ట్రియలిస్టులు అవి కూడా కలిపే నేను చెప్తుంది. పురోగతి సాధించింది అంటే కొంత దాని మీద కొంచెం గ్రౌండ్ వర్క్ జరిగి కొంచెం పురోగతి సాధించింది నూట తొంభై. అసలు ఎలాంటి పురోగతి లేదు, అసలు ఏలే పెట్టలేదు ఆ హామీల మీద. ఇప్పుడు గ్రౌండ్ వర్క్ జరగలేదు, ఏం చేయలేదు అన్న దాని మీద దాదాపు నలభై హామీలు ఇప్పటిదాకా అసలు పట్టు అసలు దాని దాని జోలికి వెళ్ళాలి వాళ్ళు బీజేపీ వాళ్ళు.
పట్టుకోలేదు వాటిని.
సో ఇట్లా ఈ రిపోర్ట్. సో ఇప్పుడు ప్రధానంగా మనము కొన్ని మేజర్ పాయింట్స్ అంటే ప్రధానంగా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఓ రకంగా ఆర్థిక దానికి సంబంధించి చూసుకుంటే ఇప్పటికే రీసెంట్ గా పరకాల ప్రభాకర్ లాంటి వాళ్ళు మాట్లాడారు, చిన్న మధ్యతరగతి ఇండస్ట్రీస్ అన్ని కుదేలైపోయినాయి అని చెప్పినటువంటి సందర్భంలో నడ్డి విరిగిపోయింది కోవిడ్ తర్వాత, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్రోత్సాహకాలు ఇవ్వలేదు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి లోన్లు సకాలంలో ఇవ్వలేదు, బ్యాంకులతో సరిగా అసలు పూర్తి స్థాయిలో కోఆర్డినేషన్ లేదు, రుణాలు కట్టాలని ప్రెషర్ ఉంది, చాలా మంది పెట్టుబడులు పెట్టడానికి కూడా వెనకాడుతున్నారు.
అవును అవును
ఇట్లా అనేక అంటే నిశితంగా ఎకనామిక్స్ కొంత స్టడీ చేస్తున్నటువంటి రాజకీయ పండితులు కానీ పొలిటికల్ ఎకనమిస్టులు కానీ చెప్తున్నటువంటి పరిస్థితి. మరొక అంశం ఏంటంటే ధరల పెరుగుదల. ధరల పెరుగుదల అసలు వీళ్ళ కంట్రోల్లో లేదు, బీజేపీ ప్రభుత్వం కంట్రోల్లో ధరలు అనేది లేనే లేదు అసలు. వాళ్ళు అసలు పట్టించుకోనే పట్టించుకోలే, దాని మీద దాని మీద దృష్టి పెట్టినటువంటి పరిస్థితులు కూడా లేదు. ఎందుకంటే నిర్మలా సీతారామన్ ఆమె ఆర్థిక శాఖ మంత్రి, అసలు ఆమె దాని మీద అసలు ఆమెకు అవగాహన లేదు. మరోవైపు ప్రజలు అదే అంటారు కదా, మధ్యతరగతి మరింత లోతుకు పడి దిగజారిపోతూ అధపాతాళానికి వాళ్ళు వాటి స్థాయి పడిపోతుంది.
అవును
కార్పొరేట్లు, పెట్టుబడిదారులు, పెద్ద తరహా ఉన్న వాళ్ళు అంటే బాగుపడే వాళ్ళు బాగుపడుతున్నారు, అదాని అంబానీ లాంటి వాళ్ళు బాగుపడుతున్నారు. ఇక మిడిల్ సెగ్మెంట్ లేకుంటే మిడిల్ క్లాస్ పీపుల్ లేకుంటే పూరు వీళ్ళందరూ కూడా ఇంకా డౌన్ ఫాల్ లేకి వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ప్రధానంగా మేజర్గా కనుక చూసుకుంటే ఆ అంటే హెర్బల్ ఉత్పత్తులకి కొంత ప్రోత్సాహాలు ఇస్తాము అని చెప్పి మోడీ గతంలో హామీ ఇచ్చాడు. ఆ రొటేషన్ సాగు విధానాన్ని కూడా ప్రవేశపెట్టలేదు ఇప్పటిదాకా. మరోవైపు కనీస మద్దతు ధర గురించి కూడా ఆయన ఎక్కడ మాట్లాడలేదు. ఇట్లాంటి చాలా ఇష్యూస్ ఉన్నాయి ప్రధానంగా. మరోవైపు మేజర్గా ఎంఎస్ఎంఈల గురించి, మిడిల్ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ దానికి సంబంధించి బీజేపీ కంప్లీట్గా ఫెయిల్యూర్ అయిందని చెప్పుకోవాలి ఎంఎస్ఎంఈల మీద. ఇట్లా ఇండస్ట్రియలిస్టులు చాలా మంది ఆ సెగ్మెంట్లోనే బీజేపీకి వ్యతిరేకత ప్రధానంగా కనిపిస్తుంది. చాలా చాలా కీ ఫ్యాక్టర్ అని చెప్పాలి. ఎందుకంటే ఇండస్ట్రియలిస్టులు చాలా ఒక అంటే ప్రజల్ని కూడా కొంత ప్రభావితం చేసేటువంటి సెక్టారు. ఆ సెక్టార్లో కూడా ఇవాళ మోదీకి ఇంత చాలా వ్యతిరేకత ఉంది అంటే వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లో కూడా చూస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకే మోదీ కంటే ఎక్కువ స్థానాలు వస్తున్నాయి ఇండివిజువల్ గా. ఇప్పటికే రేవంత్ రెడ్డి నూట ఇరవై ఐదు వచ్చినా కూడా గతంలో లాగానే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్థాపిస్తుందని ఒక అంచనా ఆయన చెప్పారు. కానీ వన్ ట్వంటీ ఫైవ్ అనేది అంత సరిపోదు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే అలయన్స్ పార్టీకి ఎక్కువ ఫిగర్ రావాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి నూట నలభై నూట యాభై స్థానాల్లో కనుక కాంగ్రెస్ పార్టీ ఆగిపోతే స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ మెజారిటీ తోటి కూటమి ప్రభుత్వం వచ్చే అవకాశాలు ఉన్నాయనే అంచనాలు, విశ్లేషణలు వస్తున్నాయి. అయితే ఆరు ఫేసులు దాటిన తర్వాత ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నూట యాభై దాటే అవకాశాలు ఉన్నాయి కాన్ఫిడెన్స్ ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేతల్లో జాతీయ స్థాయిలో కనిపిస్తోంది. సో ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి లెక్క ఏంటంటే దాదాపుగా కాంగ్రెస్ పార్టీకి almost all one fifty cross అయిపోయింది. బీజేపీ కూడా పెద్దగా కాంగ్రెస్ పార్టీ కంటే వెనుకబడింది. మోదీ ఫిగరు కాంగ్రెస్ కంటే వెనకే ఉంది. సో ఇప్పుడు అలయన్స్ పార్టీస్ ఏదైతే ఇతర పార్టీలు ఉన్నాయి, కూటమిలో ఉన్నటువంటి ఇండియా కానీ లేకుంటే ఇండియా కానీ, ఈ కూటమి పార్టీలు కీలక పాత్ర ఉంటుంది. సో అక్కడ తీసుకుంటే ప్రధానంగా కేవలం ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక మేజర్ పార్టీ తప్పితే బీజేపీకి ఇక రిమైనింగ్ పార్టీస్ అని చిన్న చిన్న పార్టీలు అని చెప్పుకోవాలి. ఇప్పుడు ఆపుగా ఆప్ చాలా మూడు రాష్ట్రాల్లో తన ప్రాబల్యం ఉంది, ఢిల్లీ, పంజాబ్, హర్యానా.
అవును, పంజాబ్, హర్యానా.
ఈ మూడు ప్రాబల్యం ఉన్నటువంటి ఈ మూడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాబల్యం ఉన్నటువంటి పార్టీ ఆపు ఇండియా కూటమిలో ఉంది, మమతా బెనర్జీ ఇండియా కూటమిలో ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది బలమైనటువంటి నేతలు, స్టాలిన్ పెద్ద ఎత్తున చాలా సీట్లు ఉన్నటువంటి స్టాలిన్ కూడా ఇవాళ ఇండియా కూటమిలో ఉన్నారు.
సో రాజేష్, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్ మ్యాన్లు అంటే బీజేపీ పార్టీ వైపు ఉంటారని చెప్పి వాళ్ళందరూ బాగుపడ్డారని చెప్పి ఒక అంటే ఒక న్యూస్ ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకి కొంచెం తెలుసు. సో ఇలాంటి నేపథ్యంలో ఈ బిజినెస్ మ్యాన్లు కాంగ్రెస్ కూటమి గెలుస్తుంది అంటానికి పర్టికులర్ గా కొన్ని కొన్ని రీజన్స్ ఏంటంటారు?
లేదు అంటే వాళ్ళ వాళ్ళ దగ్గర అంటే చాలా రీజన్స్ ఉండొచ్చు, వాళ్ళ ఇంటర్నల్ సర్వేస్ లో వాళ్ళ ఒపీనియన్ పోల్స్ వాళ్ళు కూడా చేసి ఉంటారు.
కానీ సామాన్య సామాన్యులు మాత్రం
కానీ యాక్చువల్ గా వాస్తవానికి కూడా అన్ఎంప్లాయ్మెంట్ బాగా పెరిగింది. దానివల్ల ఈవెన్ అన్ఎంప్లాయ్మెంట్ పెరగటం వల్ల ఇండస్ట్రియలిస్టులకు కూడా కొంత ప్రాబ్లమే. ఎందుకంటే వాళ్ళు సంస్థలు మూసేస్తుంటే కొత్తగా క్రియేట్ అవ్వదు, ఉపాధి క్రియేట్ అవ్వదు.
అవును అవును అవును
కాబట్టి యువతని స్వయం ఉపాధి వైపు ప్రోత్సహించడం అనేది బీజేపీలో జరగలేదు, ఆ దిశగా అడుగులు పడలేదని చెప్పుకోవాలి. మరొక అంశం, అత్యధిక శ్రమతో కూడినటువంటి తయారీ రంగాన్ని, మరోవైపు పర్యాటకాన్ని కూడా కొంత వ్యూహాత్మకంగా అభివృద్ధి చేయాల్సి ఉండే అది కూడా బీజేపీ చేయలేదు. కానీ పెద్ద స్థాయి ప్రాజెక్టుల కోసం చిన్న మధ్యతరగతి సంబంధించినటువంటి పరిశ్రమల నుంచి కొనుగోలు చేయడాన్ని తప్పనిసరి చేసేలా అవసరమైనటువంటి విధానపరమైనటువంటి మద్దతు కూడా పూర్తిగా చేయకపోవడంలో బీజేపీ ఫెయిల్యూర్ కనిపిస్తోంది. మరొక అంశం, ఎంఎస్ఎంఈలతో ఐటీని ఉపయోగించేలా కూడా చూడాల్సినటువంటి అవసరం ఉండే దాన్ని కూడా చూడకపోవడం, ఆ దిశగా అడుగులు వేయకపోవడం కూడా బీజేపీ యొక్క ఫెయిల్యూర్కి మేజర్ కారణంగా చెప్పుకోవచ్చు. మరోవైపు సంబంధిత ఎస్ఎంఈ బ్యాంకు నుంచి కూడా రుణ సదుపాయం దొరికేలా కూడా వాళ్ళకు కొంత ప్రోత్సాహకాలు, బ్యాంకులతో కోఆర్డినేషన్ ఇందాక నేను చెప్పినట్టుగా అది కూడా చేయలేదు.
అవును
మరోవైపు పరిశోధన అభివృద్ధిలో కూడా పెట్టుబడులు పెంచడం, తయారీ రంగంలో పోటీతత్వాన్ని కూడా పెంచడానికి are and D ప్రోత్సాహాలు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, అది కూడా బీజేపీ చేయలేదు. పరిశ్రమలకు రుణ వడ్డీ రేట్లు అట్లాగే హేతుబద్ధీకరణమైనటువంటి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలి, అది కూడా ఎక్కడ అట్లా చేసినటువంటి దాఖలాలు లేవు. తయారీ రంగానికి దాని వృద్ధి కోసం అంటే దాని అభివృద్ధి కోసం అధిక ప్రాధాన్యత ఇవ్వడం, లేదంటే దేశంలో ఉద్యోగాలను సృష్టించడం కూడా చేయాలి. దేశంలో ఉద్యోగాలు సృష్టి జరగలేదు, అన్ఎంప్లాయ్మెంట్ గ్రా గ్రాఫ్ భారీగా పెరుగుతోంది బీజేపీ హయాంలో.
అవును
సో ఇక ఎలాంటి సందిగ్ధానికి తావు లేకుండా పర్యావరణ చట్టాలను కూడా రూపొందించాలి. ఆ పర్యావరణ చట్టాల విషయంలో కూడా కొంత మోడీ గవర్నమెంట్ బ్యాక్ స్టెప్ ఉంది. సో ఇక ఎంఎస్ఎంఈ రంగాన్ని పునర్జీవం చేయడానికి కూడా టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలి. అట్లాంటి టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేసినట్టు పరిస్థితి లేదు. మరోవైపు ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఆ రిపోర్ట్ మనం చూసి అసలు ఆ ఫిగర్స్ ఏంటి, ఎన్ని సీట్లు ఏ ఏ పార్టీకి చూపించే ప్రయత్నం చేద్దాం.
యా
ఒకసారి ఓపెన్ చేద్దాం రిపోర్ట్. సో ఈ రిపోర్టు చూస్తున్నాం. ప్రస్తుతం ఈ రిపోర్ట్లో ఉన్నటువంటి అంశాల ప్రకారం చూసుకుంటే ఇది కేవలం బీజేపీ కాంగ్రెస్ ఫిగర్లు మాత్రమే.
ఓకే,
ఇక్కడ అలయన్స్ పార్టీస్ గురించి నేను మాట్లాడట్లా, only B J P Congress, alliance parties others లో వాళ్ళ కేటగిరీలో పెట్టడం జరిగింది. ప్రధానంగా ఇండివిజువల్ గా అంటే కాంగ్రెస్ ఎన్ని సీట్లు, బీజేపీకి ఎన్ని సీట్లు, ఇతర అలయన్స్ పార్టీలకు ఎన్ని సీట్లు అనేది ప్రధానంగా ఇక్కడ మాట్లాడుతున్నటువంటి అంశం.
ఇండివిజువల్గా పోటీ. ఓకే,
దీని మీదే బేస్ చేసుకుని కింగ్ మేకర్ ఎవరని చెప్పే ప్రయత్నం మనం చేద్దాం. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విషయం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మొత్తం పార్లమెంట్ సీట్లు ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు. ఇందులో బీజేపీ స్వతహాగా గెలిచే స్థానం ఒకటి మాత్రమే. కాంగ్రెస్ పార్టీ జీరో. మొన్నటిదాకా షర్మిల గెలుస్తుందంటూ కూడా చాలా అంచనాలు జరిగినాయి, పెద్ద ఎత్తున చర్చలు జరిగినాయి.
అవును, కొన్ని అంచనాలు ఉన్నాయి.
అది కూడా ఇక్కడేమి కనిపించట్లా. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఖాతా తెరవడం లేదనమాట, ఖాతా లేదు. సో ఇక్కడ మరి ఆంధ్రప్రదేశ్లో ఖాతా తెరవకపోతే కాంగ్రెస్ పార్టీ కానీ ఇలా బీజేపీ ఒకటే తెరుచుకుంటే ఇంకా రిమైనింగ్ పార్టీలకు ఏంటి? రిమైనింగ్ పార్టీలు టీడీపీ విషయం తీసుకుంటే వాళ్ళు చెప్తున్న లెక్క పదహైదు, టీడీపీ పదిహేను పార్లమెంట్ సీట్లు గెలవబోతుందని చెప్తున్నారు. ఇది ఎట్లాగో ఎన్డీఏ కూటమిలోకి వచ్చేది, అంటే పదిహేను టీడీపీ, జనసేన రెండు చెప్తున్నారు, జేఎస్పీ ఈ రెండు అంటే రెండు పదిహేను పదిహేడు ఇది ఒకటి పద్దెనిమిది, అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి పద్దెనిమిది సీట్లు ఎటు బోట్ల, ఎన్డీఏ కూటమి నుంచి పక్కకు బోట్ల.
అవును,
ఇక వైఎస్ఆర్సీపీ కేవలం ఏడు. మరి ఈ వైఎస్ఆర్సీపీ ఎవరికి సపోర్ట్ అంటే తెలియదు,
వాళ్ళ సపోర్ట్ ఎవరికి తెలియదు.
ఎందుకంటే అది వాళ్ళు
గెలిచిన తర్వాత ఎవరికి సపోర్ట్ చేస్తారు?
అది ఎట్లుంటుంది అంటే నీటి మీద బుడగ, అది అలాంటి గోడ మీద పిల్లి వాటం, అది ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళ వైపు జంప్ చేస్తుంది.
అవును, వాళ్ళకి సపోర్ట్ డైరెక్ట్గా ఇవ్వకపోయినా ఇండైరెక్ట్గా సపోర్ట్ అని చేస్తారు.
ఆ ఏడు సీట్లు అనేది గోడ మీద పిల్లిలాగే ఉంటుంది, అది ఎప్పుడు ఎవరు పక్క తిరుగుతారో తెలియదు. ఇది ఆంధ్రప్రదేశ్ విషయం వరకు వాళ్ళు ఇచ్చినటువంటి అంచనా. ఇదైతే కొంత యథావిధిగా అంటే ఎగ్జాక్ట్ గా నెంబర్ కానీ నాకైతే అనిపిస్తుంది
అవును, ఇక్కడ వన్ వచ్చినా కానీ ఎగ్జాక్ట్ ఫిగర్ అని అనుకోవచ్చు అనుకోవచ్చు.
అనుకోవచ్చు, ఎందుకంటే షర్మిల మొన్నటిదాకా అందరూ చెప్పారు, కానీ వన్ ఆర్ జీరో కాంగ్రెస్ అది అది ఇది ఫిక్స్ ఆంధ్రప్రదేశ్లో.
అవును అవును అవును, కరెక్ట్.
కానీ ఇక్కడైతే మాత్రం టీడీపీకి పదిహేను అంటే నమ్మశక్యంగానే ఉన్నాయి, వైసీపీకి ఏడు అంటే నమ్మశక్యంగా ఉన్నాయి, జనసేనకు రెండు అంటే కూడా నమ్మొచ్చు, బీజేపీ ఒకటి అంటే కూడా నమ్మొచ్చు.
అవును, నమ్మొచ్చు.
ఇది ఆంధ్రప్రదేశ్ లెక్క. నెక్స్ట్ అస్సాం విషయం తీసుకుంటే అస్సాంలో మొత్తం పద్నాలుగు స్థానాలు ఉంటే బీజేపీకి ఐదు స్థానాలు గెలిచే అవకాశం ఉంటుంది, కాంగ్రెస్ ఎనిమిది స్థానాలు గెలిచే అవకాశం ఉంటుంది, ఇతర రీజనల్ పార్టీ ఒక స్థానం గెలుస్తుంది అస్సాంలో.
ఓకే,
నెక్స్ట్ బీహార్లో బీహార్లో పెద్ద ఎత్తున ఇవాళ పెద్ద రాష్ట్రం వాస్తవానికి నలభై పార్లమెంట్ సెగ్మెంట్లు ఉంటే బీజేపీ గెలవడం కేవలం తొమ్మిది స్థానాలు మాత్రమే, కాంగ్రెస్ ఆరు స్థానాలు బీహార్లో గెలవబోతా ఉంది.
అవును, ఎక్కువ
ఇక్కడ ఆర్జేడీ జేడీయూ, ఆర్జేడీకి పద్దెనిమిది, జేడీయూకి ఏడు స్థానాలు.
ఏడు.
అంటే లెక్క పెట్టుకోండి ఇది ఎంత కీ ఫ్యాక్టర్ కాబోతుంది. నెక్స్ట్ ఛత్తీస్గఢ్ విషయం తీసుకుంటే ఛత్తీస్గఢ్లో పదకొండు మొత్తం పార్లమెంట్ స్థానాలు, ఇందులో బీజేపీ ఆల్మోస్ట్ ఆల్ ఏడు సీట్లు గెలవబోతా ఉంది, కాంగ్రెస్ పార్టీ నాలుగు గెలవబోతా ఉంది, ఇక అదర్స్ ఎవరు గెలవట్లే ఇక్కడ. నెక్స్ట్ ఢిల్లీ విషయం తీసుకుంటే ఢిల్లీలో ఏడు పార్లమెంట్ సెగ్మెంట్లకు గాను బీజేపీ కేవలం ఒక స్థానానికే పరిమితం అవుతుంది. ఇక్కడ కాంగ్రెస్ మూడు స్థానాల్లో గెలవబోతా ఉంది, ఆప్ మూడు స్థానాల్లో గెలవబోతుంది. అంటే ఇక్కడ ఇండియా కూటమి ఆరు స్థానాలు కనిపిస్తుంది.
ఢిల్లీలో కాస్త కాంగ్రెస్ అలా కనిపిస్తుంది.
ఇండియాకి
ఆపు Congress రెండు కలిపి ఆరు
ఇండియాకి ఆరు స్థానాలు కనిపిస్తుంది. ఈ వాస్తవానికి ఈ ప్రభావం హర్యానా, ఇట్లాంటి హిమాచల్, పంజాబ్ వీటి మీద కూడా ఆప్ ఎఫెక్ట్ ఉంటుంది.
అవుట్ ఆఫ్ సెవెన్. పంజాబ్, అవును
నెక్స్ట్ గుజరాత్ విషయం తీసుకుంటే గుజరాత్లోనే ఇవాళ ఇండస్ట్రీలు ఎక్కువగా ఉన్నటువంటి సెక్టార్ గుజరాత్, వ్యాపారవేత్తలు ఎక్కువగా ఉండేది గుజరాత్, మోడీ షా ఇంపాక్ట్ గుజరాత్.
అవును గుజరాత్.
కానీ ఆ గుజరాత్ లో కూడా ఈసారి క్లీన్ స్వీప్ చేసే పరిస్థితులు బీజేపీ కనిపించట్లా. ఈ గుజరాత్ లో ఇరవై ఆరు పార్లమెంట్ స్థానాలు కానీ పదిహేడు మాత్రమే బీజేపీ గెలుస్తా ఉంది, ఏడు Congress గెలుస్తా ఉంది, ఆప్ రెండు స్థానాలు గెలుస్తా ఉంది. గుజరాత్ లో కూడా ఆప్ పాగా వేయబోతా ఉంది,
ఆప్ Congress కష్టం అనుకుంటే ఆప్ కూడా,
ఆప్ కూడా గుజరాత్ లో కూడా పాగా వేయబోతా ఉంది. ఇది చాలా పెద్ద మేజర్ న్యూస్. అదే ఇండియా కూటమి కూడా కలిసి వచ్చే వార్త వాస్తవానికి కూడా.
అంటే ఆ గుజరాత్ లో ఉన్న బిజినెస్ మ్యాగ్నెట్స్ కూడా కాస్త వ్యతిరేకత ఉందన్నమాట.
అంటే బీజేపీ పట్ల ఎంత వ్యతిరేకత ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇది సామాన్య మధ్యతరగతి ఓట్లు కూడా, అంటే బీజేపీ గుజరాత్ లో కూడా వ్యతిరేకం. అంటే not only industrialist, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఓటేయాల్సిందే Congress కైనా బీజేపీకైనా.
అవును,
వాళ్ళు సేకరించినటువంటి అంచనా వ్యాపారవేత్తల్లో కూడా వ్యతిరేకత ఉంది, ప్రజల్లో కూడా వ్యతిరేకత ఉంది.
వ్యతిరేకత ఉంది.
అది క్లియర్ కనిపిస్తుంది. పదిహేడు పార్లమెంట్ ఒకప్పుడు క్లీన్ స్వీప్ చేసినటువంటి గుజరాత్ లో ఇవాళ పదిహేడుకే పరిమితం బీజేపీ అవుతుందంటే ఎంత మేర Congress పార్టీ లబ్ధి జరుగుతుంది అంటే దీని ఇంపాక్ట్ ఇతర ఇతర రాష్ట్రాల మీద ఎంత మేర ఉంటుంది, ఇది ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి, ప్రతి ఒక్క వ్యూర్ కూడా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ హర్యానా. హర్యానాలో పది పార్లమెంటు స్థానాలు ఉంటే పదిలో బీజేపీ రెండు గెలవబోతా ఉంది హర్యానాలో. Congress పార్టీ ఎనిమిది గెలవబోతా ఉంది. మీరు అబ్జర్వ్ చేయండి ఇక్కడ ఎంత ఎంత పికప్ అవుతుందో.
హర్యానా కేజ్రీవాల్ ఎఫెక్ట్ గట్టిగా ఉంది.
హర్యానాలో ఎనిమిది. నెక్స్ట్ హిమాచల్ ప్రదేశ్. హిమాచల్లో నాలుగు స్థానాలు ఉన్నాయి, నాలుగుట్లో బీజేపీ ఒక్కటి మాత్రమే గెలుస్తుంది, Congress పార్టీ మూడు గెలుస్తుంది వీళ్ళ అంచనా ప్రకారం. ఇక్కడ అదర్స్లో ఎవరు లేరు. జమ్మూ కాశ్మీర్లో ఆరు స్థానాలు ఉంటే మూడు బీజేపీ గెలుస్తా ఉంది, ఇతర స్థానిక రీజనల్ పార్టీస్ మూడు గెలుస్తా ఉన్నాయి. Congress పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం లేదు. ఓకే,
ఇక్కడ ఏపీలో Congress తెరవట్లేదు, జమ్మూ కాశ్మీర్
ఏపీలో Congress లేదు, జమ్మూ కాశ్మీర్లో Congress లేదు. కానీ నేను అనుకోవటం Congress ఇక్కడ ఒక స్థానం గెలుస్తుంది.
జమ్మూ కాశ్మీర్లోనా
ఎస్. నెక్స్ట్ జార్ఖండ్ విషయం తీసుకుంటే పద్నాలుగు స్థానాలు ఉన్నాయి, పద్నాలుగులో బీజేపీ మూడు, Congress మూడు, జేఎంఎం ఎనిమిది స్థానాలు గెలుస్తుంది అక్కడ రీజనల్ పార్టీ.
అక్కడ రీజనల్ పార్టీ.
ఇది ఇట్లాంటి రీజనల్ పార్టీస్ బీజేపీతో ఉన్నా బీజేపీకి అడ్వాంటేజ్, Congress పార్టీతో ఉన్నా Congress కి అడ్వాంటేజ్.
ఇటు ఇండియాతో ఉన్న Congress కన్నా అడ్వాంటేజ్.
నెక్స్ట్ కర్ణాటక. కర్ణాటకలో మొన్నటిదాకా బీజేపీ గాలి ఉండింది, Congress అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం టర్న్ అయింది.
మొత్తం టర్న్ అయిపోయారు.
ఇక్కడ రేవణ్ణ ఎఫెక్ట్ ఉంది. ఇక్కడ ఇరవై ఎనిమిది స్థానాలు Congress పార్టీ ఉంటే బీజేపీ కేవలం ఏడు స్థానాలకే పరిమితం అవుతుంది, ఓన్లీ సెవెన్. ఒకప్పుడు అధికారం ఉంది పార్టీ, ఇప్పుడు అధికారం పోయింది. ఆ వ్యతిరేకత కారణం చేత ఇవాళ Congress పార్టీ ఇక్కడ ఇరవై స్థానాలకు ఎగబాకింది.
ఎగబాకి.
ఇక్కడ జేడీఎస్ మళ్ళీ ఒక స్థానం. కేరళలో ఇరవై స్థానాలు ఉంటే బీజేపీ ఖాతా తెరవదు, ఇది అందరూ వేస్తున్నట్టు అంచనా.
అవును,
దీంట్లో కొత్త అంచనా ఏం కనపట్ల, ఇది జీరో. కేరళలో బీజేపీ జీరో, కమ్యూనిస్టుల ప్రభావం ఎప్పటి ఎప్పటికీ జీరో కాదు, తెరిచే అవకాశం.
ఎప్పటికీ జీరో కదా
ఎందుకంటే వీళ్ళు లైన్ మారరు, హిందుత్వ ఎజెండా వీళ్ళు వదిలిపెట్టరు, అక్కడ ప్రజలు వదిలిపెట్టరు, వాళ్ళ ఎజెండా వాళ్ళది.
అక్కడ. అవును, వాళ్ళు వాళ్ళ
నెక్స్ట్ Congress పార్టీ ఇక్కడ కేరళలో పది, సిపిఎం పది, ఇవి రెండు మళ్ళీ కూటమి పార్టీలే, ఇండియా కూటమి.
ఈక్వల్ గా ఇది కూడా సిపిఎం కూడా ఇండియా.
పినరయి విజయన్, సిపిఐ, సిపిఎం వీళ్ళందరూ కూడా ఇండియా కూటమి సభ్యులే. ఇక్కడ ఇరవై స్థానాలు ఇండియా కూటమికి లబ్ధి.
కేరళ నుంచి ఇరవై స్థానాలు వస్తాయి.
కేరళ బాగా ప్లస్ అవుతుంది.
ఎస్, నెక్స్ట్ మధ్యప్రదేశ్ విషయం తీసుకుంటే మధ్యప్రదేశ్లో ఇరవై తొమ్మిది స్థానాలు, ఇందులో బీజేపీ పదిహేను, కాంగ్రెస్ పద్నాలుగు. పోటా ఎంత టైట్ ఫైట్ ఉందో లెక్కేసుకోవచ్చు. కేవలం ఒక స్థానం కూడా లేదు, అంటే ఒక స్థానం గ్యాప్ తోటి టైట్ ఫైట్ కనిపిస్తుంది అక్కడ. నెక్స్ట్ మహారాష్ట్ర, మహారాష్ట్ర నలభై ఎనిమిది స్థానాలు. ఇక్కడ బీజేపీకి పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని కూల్చేసి శివసేనని దెబ్బతీసి పార్టీని పార్టీని లాగేసుకుని ఆ ఇంపాక్ట్ స్పష్టంగా ఉంటుంది.
అవును, ఆ పని చేయడం వల్ల బాగా ఇంపాక్ట్ పడింది.
ఆ విషయంలోనే ఇవాళ ఇక్కడ చూసుకోవచ్చు, బీజేపీకి పన్నెండు స్థానాలు మాత్రమే వస్తున్నాయి, కాంగ్రెస్ పార్టీకి భారీగా పద్దెనిమిది స్థానాలు ఇక్కడ వస్తున్నాయి. ఇక శివసేనకి పది, ఎన్సీపీకి ఎనిమిది. చూసుకోవచ్చు ఎంత ఎఫెక్ట్ ఉంది అంటే బీజేపీకి దాని ఎఫెక్ట్ నలభై ఎనిమిది స్థానాల్లో ఎంత చీలిపోయి ఇవాళ బీజేపీ పన్నెండు పడిపోయింది, కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది ఉంది, ఇక శివసేన పది, ఎన్సీపీ ఎనిమిది.
ఇక్కడ వాళ్ళ వాళ్ళ చేతుల ద్వారా వాళ్ళే ఇస్తున్నారు బీజేపీ.
సెల్ఫ్ గోల్ వేసుకున్నారు అక్కడ. నెక్స్ట్ ఒడిశా తీసుకుంటే ఒడిశాలో ఇరవై ఒక్క రాష్ట్రాలు, దీంట్లో బీజేపీ పది, కాంగ్రెస్ నాలుగు, బీజేడీ బిజు జనతాదళ్ ఏడు.
నాలుగు
అంటే ఇది ఇండియా కూటమి లబ్ధి బిజు జనతాదళ్. నెక్స్ట్ పంజాబ్, పంజాబ్లో పదమూడు స్థానాలు ఉంటే బీజేపీ ఖాతా తెరవనటువంటి పరిస్థితి ఇక్కడ, జీరో
కేరళ, ఏపీ అక్కడ అటు వస్తే ఇక్కడ ఇదేమో పంజాబ్ ఏమో బీజేపీ.
మొత్తం అవుట్, బీజేపీ ఖతం. నెక్స్ట్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఐదు స్థానాలు పంజాబ్లో, ఇక్కడ ఆప్ ఆరు స్థానాలు గెలుస్తుంది, అకాలీదళ్ రెండు స్థానాలు గెలుస్తుంది, అకాలీదళ్ కూడా రెండు స్థానాలు గెలుస్తుంది పంజాబ్లో.
అకాలీదళ్ రెండు స్థానాలు. ఆప్ నిజంగా వేవ్ పెంచుకుందని చెప్పాలి.
బాగా బాగా గ్రాఫ్ ఇక్కడ ఇక్కడ స్టార్ట్ అయిన గ్రాఫ్ ఇట్లా పెరిగింది. ఇక్కడ అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ తర్వాత ఇంకాస్త పెంచారు వీళ్ళు, ఇట్లా నిటారు నిలబెట్టేటట్టు చేశారు దాన్ని, ఇట్లా ఇట్లా నిటారు నిలబడుతుంది ఇప్పుడు.
హర్యానాలో కూడా వాళ్ళే.
నెక్స్ట్ రాజస్థాన్ ఇరవై ఐదు స్థానాల్లో పదహారు బీజేపీ, కాంగ్రెస్ తొమ్మిది, అదర్స్ లేరు. రాజస్థాన్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఈసారి కొంచెం గణనీయంగా పెరుగుతున్నాయి సీట్లు. తమిళనాడు, తమిళనాడు ఎట్లాగో బీజేపీ పెరగదు. సో ఇవాళ కేరళ, తమిళనాడు, కర్ణాటక, సౌత్ స్టేట్స్ మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఈ సౌత్ స్టేట్స్ లో పుంజుకుంటుంది అనేది ప్రశాంత్ కిషోర్ లెక్క.
ఏ కర్ణాటక మొత్తం,
కానీ ఇవాళ అది పుంజుకోవట్ల. ప్రశాంత్ కిషోర్ అంచనా కూడా తారుమారయ్యే పరిస్థితి ఉంది ఇవాళ. తమిళనాడులో బీజేపీ జీరో, కాంగ్రెస్ ఏడు, ఇక్కడ డిఎంకే ఇరవై ఐదు స్థానాలు స్టాలిన్, ఏఐఏడీఎంకే ఏడు స్థానాలు. నెక్స్ట్ నెక్స్ట్ తెలంగాణలో పదిహేడు పార్లమెంట్ స్థానాలు ఉంటే పదిహేడులో రెండు మాత్రమే బీజేపీ గెలుస్తుంది, పదమూడు కాంగ్రెస్ గెలుస్తుంది, బీఆర్ఎస్ ఒకటి, ఎంఐఎం ఒకటి. ఇది కూడా కొంత వాస్తవానికి దగ్గరగానే కనిపిస్తుంది.
ఎందుకంటే ఎంఐఎం వస్తుంది కాబట్టి
బీఆర్ఎస్ ఒకటి అనే స్థానం అది ఏ స్థానమైనా కావచ్చు, పోటీలో గట్టి పోటీ ఇచ్చిందైతే మాత్రం సికింద్రాబాద్ అండ్ మెదక్, ఈ రెండు స్థానాల్లో ఏదన్నా బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉంటాయి.
మెదక్ అవ్వచ్చు.
ఇక ఎంఐఎం ఎట్లాగో హైదరాబాద్ ఫిక్స్డ్ స్థానం అది.
ఎంఐఎం హైదరాబాద్ సైడ్ ఇంకా
వాస్తవానికి మెదక్లో triangle fight, B J P, B R S, Congress, దీనిలో ఎవరు అవునన్నా కాదన్నా ట్రయాంగిల్ ఫైట్ జరిగింది. ఈ ట్రయాంగిల్ ఫైట్ లో అది ఎడ్జ్ కాంగ్రెస్ కు వస్తుందా, బీఆర్ఎస్ కు వస్తుందా, బీజేపీకి వస్తుందా అనేది ఎవరు చెప్పినటువంటి పరిస్థితి.
ఎవరు విన్ అవుతారు బీఆర్ఎస్ వస్తారా చెప్పలేము.
కానీ వీళ్ళైతే బీఆర్ఎస్ కు ఒక స్థానం ఉన్నారు, అది ఏదన్నా కావచ్చు.
సికింద్రాబాద్ అవచ్చు, మెదక్ అవచ్చు.
కానీ ఇక్కడ బీజేపీ విషయం మాట్లాడుకుంటే తెలంగాణలో కూడా డ్రాస్టిక్ గా బీజేపీ పడిపోయినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో ఉన్న స్థానాల కంటే కూడా రెండు మూడు స్థానాలు తగ్గి రెండు స్థానాలకే పరిమితమైంది.
వాళ్ళు యాక్చువల్గా ఫైవ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అవదు అంటే మనం కూడా చెప్పాము అంచనా ఫైవ్ టు సిక్స్ సీట్స్ అను అనుకుంటున్నాం, కానీ వీళ్ళు వేసినటువంటి అంచనా ప్రకారం, ఇది మన అంచనా కాదు కదా, వాళ్ళు ఇచ్చినటువంటి అంచనా ప్రకారం అయితే బీజేపీ రెండు, కాంగ్రెస్ పార్టీ పదమూడు. ఇది పదమూడు అనేది రేవంత్ రెడ్డి లెక్క. రేవంత్ రెడ్డి పద్నాలుగు టార్గెట్ పెట్టుకున్నాడు, పదమూడు చాలా కాన్ఫిడెన్స్ గా ఉన్నాడు. అంటే దీంట్లో పది సీట్లు పక్కా గెలిచే స్థానాలు, మూడిట్లో టైట్ ఫైట్ ఉంది,
దాంట్లో ఇంక్లూడింగ్ మెదక్ కూడా కలుపుకోవాలి, మెదక్ సికింద్రాబాద్ కలుపుకోవాలి.
కలుపుకోవాలి, అది ఎవరికి పడుతుందో తెలియదు.
ఫైనల్
ఇది ఇది తెలంగాణ లెక్క. నెక్స్ట్ ఉత్తరాఖండ్ విషయం తీసుకుంటే ఐదు స్థానాలు, మొత్తం స్థానాలు మూడు బీజేపీ, కాంగ్రెస్ రెండు. ఉత్తరప్రదేశ్ విషయం తీసుకుంటే ఎనభై, అతిపెద్ద స్టేట్ యూపీ. యూపీలో ఎనభై స్థానాల్లో నలభై బీజేపీ గెలుస్తుంది. అంటే half of the state B J P కొట్టే అవకాశాలు ఉన్నాయి. గతం కంటే కూడా చాలా తగ్గింది వాస్తవానికి. కాంగ్రెస్ పన్నెండు, ఇక్కడ ఎస్పీ ఇరవై నాలుగు, బీఎస్పీ నాలుగు. నెక్స్ట్ వెస్ట్ బెంగాల్ విషయం తీసుకుంటే నలభై రెండు స్థానాలు, ఇక్కడ పదకొండు మాత్రమే బీజేపీ, ఆరు మాత్రమే కాంగ్రెస్, టీఎంసీ ఇరవై ఐదు.
బీజేపీ ఆరు కాంగ్రెస్, టీఎంసీ, ఇక్కడ టీఎంసీ ఉంటుంది
టీఎంసీ ఎట్లాగో మమతా బెనర్జీ ఉంటుంది కాబట్టి ఇది ఎట్లాగో ఇండియా కూటమి కలుపుకోవాల్సినటువంటి లెక్కే.
కానీ ఇక్కడ ఉత్తరప్రదేశ్ లో ఈసారి పోలింగ్ శాతం చాలా తక్కువ నమోదైంది. ఎందుకంటే పర్టికులర్ గా లో
ఎగ్జాక్ట్లీ. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏడో ఫేజ్ లో కూడా కొన్ని కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, అది కూడా వస్తుంది.
కొన్ని అది ఫేజుల వారీగా వస్తుంది.
బట్ ఇట్లాంటి పెద్ద పెద్ద రాష్ట్రాల్లో వాళ్ళు తెలివిగా ఏం చేశారంటే అన్ని ఫేసుల్లో ఎన్నిక ఉండేటట్టుగా చూసుకున్నారు. అది వాస్తవానికి అది అది కొంత బీజేపీకి నెగిటివ్ వాస్తవానికి. వాళ్ళు అనుకున్న వాళ్ళు అనుకున్నారు వేవ్ జరిగే కొద్దీ కూడా మా గ్రాఫ్ పెరుగుతుంది అని, కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే ఏమైందంటే వేవ్ ఫేజులు మారే కొద్దీ, ఫేజులు పెరిగే కొద్దీ ఒక ఫేజ్ నుంచి ఆరో ఫేజ్కి ఏడో ఫేజ్ చూసుకుంటే పబ్లిక్ లో బీజేపీ పట్ల ఉన్నటువంటి మూడు డ్రాస్టిక్ గా తగ్గింది, యాంటీ ఇంకంబసీ పెరిగింది, తద్వారా బీజేపీకి బాగా వ్యతిరేకత పెరిగింది, మోడీకి వ్యతిరేకత పెరిగింది.
ఒక్కసారి జరిగితే ఇబ్బంది ఉండేది కాదు అలా.
అది ఇవాళ అన్ని ఫేజుల మీద ఇంపాక్ట్ పడుతుంది.
ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ లో అలాంటి రాష్ట్రంలో వాళ్ళు అన్ని ఫేజులు పెట్టడం కరెక్ట్ కదా. ఏదో పంజాబ్ హర్యానా అంటే వాళ్ళకి బలం లేదు కాబట్టి ఎన్ని ఫేజులు పెట్టుకున్నా ఏం కాదు.
ఎగ్జాక్ట్లీ
కానీ
ఇదే ఇక్కడ రాంగ్ స్ట్రాటజీ బీజేపీ పప్పులో కాలేసింది.
అవును,
Next north eastern states union territories మొత్తాన్ని కలుపుకుంటే పంతొమ్మిది స్థానాల్లో ఐదు బీజేపీ, తొమ్మిది కాంగ్రెస్, ఐదు ఇతరులు స్థానిక పార్టీలు.
పంతొమ్మిది
సో ఓవరాల్ గా బీజేపీ లెక్క నూట డెబ్బై స్థానాల్లో బీజేపీ బీజేపీ ఇండివిజువల్ గా గెలిచే స్థానాలు నూట డెబ్బై, కాంగ్రెస్ ఇండివిజువల్ గా గెలిచే స్థానాలు వన్ సెవెంటీ సిక్స్.
నూట డెబ్బై
సో నూట డెబ్బై ఆరు కాంగ్రెస్ లెక్క. మొన్నటిదాకా నూట నలభైకి వస్తుందా, నూట యాభై దాటుతుందా, నూట అరవై అన్నారు.
ఇండివిజువల్ గా
ఇవాళ ఇండస్ట్రియలిస్టులు సొంతంగా చెప్తున్నటువంటి లెక్క కాంగ్రెస్ పార్టీ ఇండివిజువల్ గా నూట డెబ్బై ఆరు లెక్క. అంటే ఖచ్చితంగా ఇండియా కూటమి ఎంత మేర దూసుకొస్తుందో భారతదేశంలో అర్థం చేసుకోవచ్చు. స్పష్టంగా ఇండియా కూటమికే అధికారాన్ని ఫామ్ చేసే ఒక అంచనా కనిపిస్తుంది. ఇక ఇతరులు అలయన్స్ పార్టీ, అది బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎన్డీఏ కానీ ఇండియా కూటమి కానీ, ఈ అలయన్స్ పార్టీలు నూట తొంభై ఏడు. ఈ నూట తొంభై ఏడులో చాలా కీలకంగా మారిపోతుంది. బట్ కింగ్ మేకర్ అయితే మాత్రం ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ గానే కనిపిస్తుంది. ఎందుకంటే నూట డెబ్బై ఆరు స్థానాలు మెజారిటీ ఎక్కువ, అతిపెద్ద పార్టీ.
ఇప్పుడు ప్రధాని ఎవరనే దానికి కూడా ఇవాళ పెద్ద ఎత్తున చర్చ ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, ఎవరైతే ఎక్కువ స్థానాలు గెలుస్తారో వాళ్ళకే ఇవాళ ప్రధానిని ఎన్నుకునే అవకాశం, ప్రధాని ఆ పార్టీ నుంచి అవుతారంటూ కూడా చెప్పింది. సో ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీ నూట డెబ్బైకి పడిపోయింది. కాంగ్రెస్ పార్టీ దేశంలోని అతిపెద్ద పార్టీగా నూట డెబ్బై ఆరు స్థానాలతో ఇవాళ అవతరిస్తోంది. ఇతరులందరూ కూడా కేవలం నూట తొంభై ఏడు స్థానాలకే పరిమితమయ్యారు. మొత్తం ఐదు వందల నలభై మూడు స్థానాల్లో రెండు వందల డెబ్బై రెండు మ్యాజిక్ ఫిగర్ అయితే ఆల్మోస్ట్ ఆల్ దీంట్లో వంద సీట్లు తక్కువ, మొత్తం నూట డెబ్బై ఆరు స్థానాలు కాంగ్రెస్ గెలవబోతా ఉంది. ఇది ఖచ్చితంగా కూడా మోడీని దించాలి అనుకున్నటువంటి చాలా మంది ఆశలు కలలు నెరవేరబోతున్నాయి. మరోవైపు పారిశ్రామికవేత్తలు ఇచ్చినటువంటి ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ హ్యాష్ ట్యాగ్ సంపాదించింది. ఆ ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ లో కూడా ఇవాళ బీజేపీకి ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత ఎంత మేర ఉందో ఖచ్చితంగా అర్థమవుతుంది, ఆ దిశగా పోర్ట్రే అవుతుంది. సో మొత్తం మీద మీరు కూడా ఈ ఫిగర్స్ కి బీజేపీకి నూట డెబ్బై, కాంగ్రెస్ కి నూట డెబ్బై ఆరు, ఇతరులకు నూట తొంభై ఏడు అని కూడా ఆ లెక్క కూడా మీకు కూడా నచ్చితే, అంటే మీరు వేసుకున్నటువంటి అంచనా ఈ లెక్క చాలా నియర్ గా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. లేదు అంటే మీరు కనుక ఈ వీడియోలో ఉన్నటువంటి ఫిగర్స్, అంటే ఇండస్ట్రియలిస్టులు ఇచ్చినటువంటి ఫిగరు, ఇది హ్యాష్ ట్యాగ్ ఇచ్చినటువంటి ఫిగర్ కాదు, ఇండస్ట్రియలిస్టులు జాతీయ స్థాయిలో ఇచ్చినటువంటి ఫిగర్ ని కనుక మీరు డిఫర్ చేస్తే సో అప్పుడు ఏ ఏ రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ సీట్లు ఎట్లా మారే అవకాశాలు ఉన్నాయో మీరు కూడా మీ అంచనాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ మిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. For more videos please watch hashtag U.